గత నలభై ఏళ్లుగా గ్రామాల్లో తిరిగిన పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మన్నేటి వెంకటరెడ్డి అన్నారు. విపిఆర్ నేత్ర కార్యక్రమంలో ఆయన ఛానల్ నైన్ తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాకు దొరకడం మా అదృష్టమన్నారు.
విపిఆర్ నేత్ర నెల్లూరు జిల్లా రామాపురంలో ప్రారంభమైంది. ఈ విపిఆర్ నేత్ర కాన్సెప్ట్ ఏంది, ఎందుకు పెట్టారు, అసలు విపిఆర్ ఈ కాన్సెప్ట్ ఎందుకు తీసుకువచ్చారో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు మన్నేటి వెంకటరెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి ఒకసారి తెలుసుకున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మొదలెట్టినటువంటి విపిఆర్ నేత్ర కార్యక్రమం చాలా ఉత్సాహభరితంగా జరిగింది. ఎందుకంటే మన పార్లమెంటు సభ్యులు ఒక రాజకీయ నాయకుడు అన అనడం కంటే ఒక దానశీలి, ఒక మంచి గుణశాలి, మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి పేద ప్రజలు ఎక్కువగా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నారు. మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువ మంది వెనుకబడిన తరగతుల వారు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందులు ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీలో వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా ఈ కాన్స్టిట్యున్సీని ఎంచుకొని మొట్టమొదటిగా ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇదే ఉత్సాహంతో రాబోయే రెండు మూడు నెలలు ఈ నియోజకవర్గంలో విజయవంతంగా జరపబోతున్నాము. అన్ని పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి అందే విధంగా కంటి చూపు అంటే ప్రతి ఒక్కడికి ఈ ప్రపంచాన్ని వెలుగుతో చూడాలంటే కంటి చూపు ప్రతి ఒక్కడికి అవసరము. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు వచ్చిన ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇప్పుడే మేడం గారు చెప్పారు, ఒక స్క్రీనింగ్ బస్సు పెట్టి క్యా క్యాన్సర్ స్క్రీనింగ్ ఏదైతే కోవూరు కాన్స్టిట్యున్సీలో విజయవంతంగా పదివేల మంది మహిళల మీద జరిపిన ప్రోగ్రామ్ని మన ఉదయగిరిలో కూడా జరపడం మన అదృష్టంగా భావిస్తాం. మనందరం కూడా తెలుగుదేశం నాయకులు, గ్రామస్తులు, గ్రామ పార్టీ సభ్యులు అందరూ కూడా ఒక సేవకుల్లాగా ఆయన సేవలో మనందరం కూడా పేదలకి సేవ చేసుకుంటే ఎంతో పుణ్యం కలుగుతుందని చెప్పి ఆయన అందరూ ఆయన అండదండల్లో మనందరం ఉండాలని చెప్పి ఆయన కార్యక్రమాలు ఇలాగే విజయవంతంగా జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
ఇది మన్నేటి వెంకటరెడ్డి మనతో చెప్తున్నమాట. ఇప్పటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగానే నెల్లూరు జిల్లా రామాపురంలో విపిఆర్ నేత్ర ప్రవేశపెట్టారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని విపిఆర్ కొనసాగించాలని కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, ఉదయగిరి నుంచి.